Hi friends, welcome to our channel Raju Plumbing Vlogs. Hi అన్న, అందరికీ నమస్తే. బాత్రూంలో కన్సీల్ చేసుకోవాలి. సో ఎంత హైట్లో పెట్టుకోవాలి గాడి, ఎంత హైట్లో మనం ట్యాప్స్ బిగించుకోవాలి, సో దాని గురించి టాపిక్ వచ్చేసి మనమైతే కింది నుంచి టూ ఫీట్ హైట్లో మనం గాడిలో పైపులు పెట్టుకోవాలన్న. మొత్తం చుట్టూ గ్రీజర్ పైపులు వచ్చేసి మీ ఇష్టం, ఎంత హైట్లో అయినా పెట్టుకోవచ్చు. గ్రీజర్ వచ్చేసి ఎంత హైట్లో అయినా యూజ్ చేసుకోవచ్చు. పైన బాక్స్ పడేమని పట్టే అంత వీలుగా మనం పెట్టుకోవాలి. సో వాల్ మిక్చర్ వచ్చేసి త్రీ త్రీ ఫీట్ హైట్లో పెట్టుకోవాలి. కింది నుంచి త్రీ ఫీట్ హైట్ పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సో మూడు ట్యాప్స్ కలవాలి కాబట్టి వాల్ మిక్చర్ అనేది ఆరున్నర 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 పైనుంచి left side cool water hot water మూడు కలిపి ఆరున్నర రావాలి ఫ్రెండ్స్. ఆరున్నర వస్తుంటే దాన్ని కరెక్ట్గా తర్వాత మనం ఫైనల్ ఫిట్టింగ్ చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొంతమంది సొట్టలుగా బిట్టలుగా పెట్టేస్తారు, సొట్ట బిట్టలుగా పెట్టకూడదు అసలు. చూసి నీట్గా లెవెల్గా పెట్టుకోవాలి. ఆరున్నర కరెక్ట్ సైజు పెట్టుకుంటేనే అది బాగుంటుంది త్రీ ఫీట్ హైట్లో. ప్లీజ్ మన వీడియో నచ్చితే లైక్.